మీ జర్నీ గురించి చెప్పండి సార్.
पूरी बात।
ఓన్లీ 5 minutes time ఉంది, ఎక్కువ టైం తీసుకోకండి. టైం చాలా తక్కువ ఉంది మనకు ముందట కనిపిస్తుంది ఆల్రెడీ. సో మధ్యలో మధ్యలో నేను ఆపుతుండొచ్చు, అక్కడ ఆగండి. సార్ అయితే క్వశ్చన్ అడుగుతుండే అది దాని గురించి ఆన్సర్ చెప్పండి. మీ జర్నీ గురించి చెప్పండి 5 minutesలో. ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిండ్రు, ఏం చేస్తుండే, ఎట్లా చేసిండ్రు?
Good morning sir. Good morning అందరికీ, విన్నింగ్ టీమ్ లీడర్స్ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన గ్రేట్ అప్లైనర్స్ అందరికీ ధన్యవాదాలు. నా పేరు వచ్చేసి రాజు అండి. మాది ప్రాపర్ నల్గొండ డిస్టిక్. అంటే మేము ఒక నిరుపేద కుటుంబంకి వెళ్ళి పుట్టిన వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులము. హైదరాబాదు అప్పులతోటి మేము హైదరాబాద్ రావడం జరిగింది. అమ్మ నాన్న అందరము ఆ అప్పులతోటి మేము ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వరకు చదువుకున్నాను. తర్వాత రకరకాల పనులు చేశాము. తర్వాత నేను చదివిన చదువుకు ఎక్కడ కూడా జాబ్ ఒక 30,000 కానీ అంతకన్నా ఎక్కువ ఇచ్చేది ఎక్కడ కూడా లేదు. ఎన్నో ఇంటర్వ్యూ పోయినాను. తర్వాత ఒక కంపెనీలో నేను 13.5 సంవత్సరాలు ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేశాను. నా జర్నీ అక్కడ 3,500తోటి స్టార్ట్ అయింది. కానీ 13.5 సంవత్సరాలు కష్టపడితే నా ఇన్కమ్ అక్కడ
आपको बीच में पॉज देना है ताकि ट्रांसलेट हो पाए, बीच में पॉज दे दीजिएगा जी।
13.5 సంవత్సరాలు కష్టపడ్డా కూడా నా ఇన్కమ్ అక్కడ 13,200 ఉండేది. జీవితం మారలేదు. ఇదే ఇంకా నా జీవితం. ఎందుకంటే ఎక్కడ పోయినా కూడా, ఏ ఇంటర్వ్యూ పోయినా కూడా నేను చదువుకున్న చదువుకు అంతకన్నా ఎక్కువ అయితే జీతం ఎవరు కూడా ఇవ్వరు. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఇక్కడ రావడం జరిగింది.
यस, तो ये एक एग्रीकल्चर बैकग्राउंड से है और गांव में रहते थे क्योंकि इनको कर्जा हो गया था, तो कर्जे की वजह से ये पूरे अपनी फैमिली माता पिता के साथ ये हैदराबाद शिफ्ट हो गए। और जो भी उन्होंने पढ़ाई किया, बहुत मेहनत किया, तो कितने भी इंटरव्यू दे लें उनका जो सैलरी का रेंज था वो 20 से 30 हज़ार के बीच वाला ही था। तो 3,000 रुपये से इन्होंने एक प्राइवेट कंपनी में जॉब स्टार्ट किया और
ये कब की बात है, कौन से साल की बात है?
ఎన్ని రోజుల క్రితం ఈ 10-15 వేలు సంపాదిస్తున్నారు మీరు?
ఎన్ని రోజుల కింద
2008లో నేను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ స్టార్ట్ చేసిన సార్, 3,500కు.
2008
లాస్ట్
2008 में 3500 से शुरुआत करें।
2008 में 3,500 रुपए बनाते थे आप।
एंड मैक्सिमम 13,000, 13,500 की ये सैलरी पे पहुंचे थे। तो इस तरीके का उनका बैकग्राउंड था। अब నెక్స్ట్ ఏం జరిగింది?
తర్వాత కరోనా రావడం జరిగింది. ఆ కరోనాలో నా 13,200 ఏదైతుందో 5,000కు పడిపోవడం జరిగింది. ఎందుకంటే హైదరాబాద్లో ఉంటున్నాం, రెంట్ కట్టలేని పరిస్థితి, ఇద్దరు పిల్లలు, అప్పటికే అప్పులతో కూడుకొని ఉన్నాం. కానీ అలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ ఏం పని చేయాలో అర్థం కాలేదు. ఒక హమాల్ పని ఇక్కడ హైదరాబాద్ ఆటో నగర్లో నవత క్రాంతి ట్రాన్స్పోర్ట్లో అక్కడ మేము హమాల్ పనికి పోవడం. కానీ ఆ సిచ్యువేషన్లో 550 రూపాయలు అక్కడ పనిచేస్తూ ఉండేది. కానీ రానుపోరు నేనున్న ఏరియాకి వెళ్ళి ఆల్మోస్ట్ ఒక 18 కిలోమీటర్లు రానుపోరు ఖర్చు వచ్చేసి ఒక రోజుకు 200 రూపాయలు ఛార్జీలు ఉండేది. అంటే అక్కడ మిలిగేది నాకు 350 రూపాయలే. అలాంటి సిచ్యువేషన్లో ఒక సైకిల్ తీసుకొని నేనుండే ఏరియాకి వెళ్ళి రెగ్యులర్గా ఒక 16 కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటూ వచ్చేవాడిని. నిజంగా చాలా ఇబ్బందులు పడ్డాం. తర్వాత ఆ పని కూడా పోయింది. తర్వాత లేబర్ పని తెలుసు కదా, ఇక్కడ హైదరాబాద్ సైదాబాద్ అడ్డా ఉంటుంది కదా, అక్కడ కూడా పనికి వెళ్ళినాం. ఆ సిచ్యువేషన్లో పని కూడా దొరకలేదు, చాలా ఇబ్బందులు పడ్డాయి. అలాంటి సిచ్యువేషన్ నుంచి మేము రావడం జరిగింది.
यस, तो ये बता रहे हैं कि जब कोरोना आया तो उनका जो सैलरी था वो गया और 5,000 पे वो सैलरी आ गया। और उसके बाद भी ये क्योंकि बहुत कर्जा है और दो बच्चे हैं, उनको फैमिली चलाना है, किराए को देना था, तो ये नवता ट्रांसपोर्ट में वो हमाली का काम, सामान उठाना बिठाने का काम ये करते थे। फिर क्योंकि वो दूर था घर से, 18 किलोमीटर दूर था, तो आने जाने में बहुत पैसा वेस्ट हो रहा था। तो रोज ये आने जाने के पैसे 300 रुपये बचाने के लिए ये 16 से 17 किलोमीटर साइकिल पे आना जाना स्टार्ट किए। और फिर भी वो पैसा उनको बस नहीं हो रहा था, तो फिर वो सब्जी मंडी में इन्होंने हमाली का काम भी किया है। तो ये परिस्थिति इनकी थी। यस।
तो आपने पढ़ाई कहाँ तक की है?
ఎంతవరకు చదువుకున్నారు సార్ మీరు?
నేను 10th ఊర్లో చదువుకున్నా సార్. ఇంటర్మీడియట్ ఓన్లీ 3 నెలలు అక్కడ పోయినాను. మిగతా అప్పు అయింది వద్దు, ఇప్పటితో ఆపేసేయి, ఇంకా మనం ఇంకా నువ్వు చదువుకుంటే మా అప్పులు తీర్చే అంటే తీరే అవకాశం లేదని అక్కడితోటి నేను ఫుల్ స్టాప్ పెట్టినాను సార్.
10 तक पढ़ाई की गांव में। उसके बाद 11th class में 3 महीने कंप्लीट हुए। घर के परिस्थिति की वजह से छोड़ दिए।
तो आप सामान उठाने का काम करते थे
అవును సార్.
मजदूरी।
कोरोना काल के बाद भी?
ఎస్.
అవును సార్.
कितने, कौन से ईयर तक, कौन से साल तक आप सामान उठाने का काम कर रहे थे?
ఎన్నో సంవత్సరం ఇప్పుడు ఇది మీరు అమలు పని చేసిన అన్నారు కదా, అది ఎన్నో సంవత్సరం?
అంటే నా జాబ్ ఏదైతే ఉందో 5,000కు పడిపోయినప్పుడు 3 నెలలు చేసిన సార్. ఆ బీహార్ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయినారు. ఆ సిచ్యువేషన్లో మాకు అక్కడ పని దొరికింది. అది కూడా మళ్ళీ రిటర్న్ రావడం ఒకటి ఈ బిజినెస్ కన్నా రాకన్నా ముందు సార్ 2021.
ఏ సంవత్సరం? ఏ సంవత్సరం? లేదు, ఎన్నో సంవత్సరం? 2021.
2021 तक आप 5,000 रुपए महीना कमा रहे थे।
అవును సార్.
वेस्टीज बिजनेस कैसे आया आपकी जिंदगी में?
వెస్టీజ్ మీకు ఎట్లొచ్చింది?
వెస్టీజ్ బిజినెస్ వచ్చేసి my great upliner Anjaneyulu Raju sir and Srinivas Vaddemani sir, వాళ్ళు ఇంతకుముందుకు వేరే కంపెనీ గురించి ప్లాన్ చెప్పడం జరిగింది. అంటే ఒక 10 సంవత్సరాల ముందు వేరే కంపెనీలో ప్లాన్ చెప్పినారు. నాకు నమ్మకం లేకుండే అక్కడ ఫెయిల్ అయినారు. మళ్ళీ అలాంటి కంపెనీ ఇక్కడ తీసుకొచ్చారు. మళ్ళీ నా ఎమ్మటి ఎందుకు పడ్డారు? ఎందుకంటే జనాల నుంచి ఎందుకు ఇట్లా సతాయిస్తారు, నా ఎమ్మటి ఎందుకు మళ్ళీ ఈ కంపెనీ గురించి చెప్పినట్టు ఒక నెగిటివ్ థాట్ అనేది నా లోపల ఉండేది. మళ్ళీ ఆ కంపెనీ పోయింది, ఈ కంపెనీ తీసుకొచ్చారని ఒక నెగిటివ్ థాట్ ఉండేది.
జస్ట్ ముఖమాటంతో అక్కడ ప్రొడక్ట్ తీసుకున్నా. ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మీటింగ్ రా అని చెప్పడంతో బ్లాక్ లిస్ట్లో పెట్టాం ఆల్మోస్ట్ ఒక 6 నెలలు.
सो 2021 के बाद श्रीनिवास वड्डेमान सर, अंजनी राशि हुए। इससे पहले 10 साल के पहले दूसरे कंपनी के बारे में बताते थे, लेकिन वहाँ ज्वाइन नहीं किया था। लेकिन और फिर यहाँ आकर और यहाँ इसका प्लान बताए, लेकिन कोई रास्ता नहीं था ज्वाइन नहीं करने का, तो ज्वाइन करके प्रोडक्ट्स लिया। प्रोडक्ट लेने के बाद मीटिंग अटेंड करे।
तो आपको प्रोडक्ट्स महंगे नहीं लगे?
नहीं, नहीं, एक मिनट, ये मीटिंग अटेंड नहीं किए, ये मीटिंग में बुलाएंगे करके उन्होंने उनके फोन को ब्लैक लिस्ट में डाल के ब्लॉक करके रखा था अपलाइन को।
5,000 रुपए महीना कमाने,
अपलाइन
मतलब जो 10 लाख रुपए महीना कमाते हैं ना, उनका नंबर भी लोग ब्लॉक करते हैं।
ఇప్పుడు 10 లక్షలు ఎవరైతే సంపాదిస్తారో వాళ్ళ నంబర్ కూడా బ్లాక్ లో పెడతారు.
అంటే దూరం రిలేషన్ సార్, దూరం రిలేషన్.
दूर के रिलेशन वाले हैं आंजनेय जी, इसके लिए वो आए तो मना नहीं कर सके तो प्रोडक्ट्स ले लिया।
అవును సార్.
तो आपको प्रोडक्ट महंगा नहीं लगा? आप 5,000 रुपए बनाते थे,
మీకు పైసలు 5,000 కదా సార్ మీకు వచ్చేటి, మీకు ప్రొడక్ట్స్ రేట్ ఎక్కువ నేను అనిపించలేదా?
సార్ అంటే సార్ రేట్ ఎక్కువ అనిపించింది. మళ్ళీ ఎప్పుడైతే సార్కు 1 లక్ష రూపాయలు ఇన్కమ్ చూశానో మళ్ళీ నేనే ఫోన్ చేశాను, నిజమా కాదా, నిజంగానే 1,00,000 రూపాయలు వచ్చిందా?
उसके बाद जब वो सर का 1 लाख रुपए चेक बना तो देखकर मैं ही खुद फोन करे, ये सच में है क्या, सही है क्या पैसे, अपलाइन का चेक देखकर
1 लाख रुपए का उनका चेक देखा तो आपको लगा, भरोसा आया कि पैसा आता है,
నాకు
ये सच है कि या नहीं है तो झूठ बोल रहे कि वो ऐसा करके पूछने के लिए फोन कर।
तो क्या जवाब मिला आपको?
నాకు చెప్పినప్పుడు 32,000 ఇన్కమ్ ఉండే సార్ సార్కు. జస్ట్ 5 మంత్స్లోనే 1,00,000 రూపాయలు వెళ్ళిపోయింది. జస్ట్ సార్ కార్ తీసుకున్నప్పుడు ఆ కార్ మీటింగ్ నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది.
तो जब इनको बोला था तब चेक 30,000 था, लेकिन उसके 5 महीने में ही चेक 1 लाख हो गया। तो अंजनेलु सर इनको उनका कार अनवेलिंग प्रोग्राम में इनको बुलाया था।
आपकी इनकम क्या थी उस समय जब उनकी कार अनवीलिंग करने के टाइम पे आप आए थे?
ఎప్పుడైతే సార్ కార్ అన్వీలింగ్ పోయిండ్రో మీరు, అప్పుడు మీకు ఎన్ని పైసలు వస్తుండే మేడం?
లేదు సార్, నేను ఫోన్ లేపలే ఎప్పుడు.
మీకు ఎన్ని పైసలు వస్తుంది మీ వేరే పైన?
5,000 సార్
5,000 रुपए कमाते थे आप और वेस्टीज ज्वाइन नहीं किया था आपने,
జాయిన్ చేసిన సార్. అంటే మగవాటానికి ఒక 1,800 రూపాయలు ప్రొడక్ట్ తీసుకోవడం జరిగింది.
थोड़ा सा प्रोडक्ट ले लिया था आपने, काम नहीं करते थे आप।
అవును సార్, అవును సార్.
तेलुगु समझने लगा हूं मैं थोड़ी थोड़ी, देखो ये समझ में आया इनको कि मैं समझने लगा हूं। तो आपको गाड़ी जब अनवील कर रहे थे तो आप उस समय आपको क्या लगा देखकर?
అంటే అప్పటి వరకు వేరే కంపెనీలు కూడా ఇక్కడ లక్షలు వస్తాయి, కార్లు వస్తాయి అని చెప్పి సార్ నాకైతే నమ్మకం లేదు. అక్కడ సార్ తీసుకున్న కారు నాకు అకౌంట్లో పడే అమౌంట్ ఏదైతుందో నాకు చూపెట్టడం జరిగింది. ఆ రోజు నేను డిసైడ్ కావడం జరిగింది సార్. అంటే సారు 2 సంవత్సరాలు కష్టపడితే కారు వచ్చింది, నేను 5 సంవత్సరాలు కష్టపడితే నాకు కూడా కారు వస్తుంది నమ్మకంతో ఆ రోజు స్టార్ట్ చేయడం జరిగింది.
तो ये सुनते थे कि लोगों को कार आती है, पैसा आता है, तो जब भरोसा नहीं था, लेकिन जब इनकी कार आई और इन्होंने उनके बैंक अकाउंट में जो पैसा डल रहा था वो इनको दिखाया, तो तब उनको भरोसा आया कि अगर सर को 2 साल के बाद कार आई, मैं हार्डवर्क करूंगा, मेरे को 5 साल के बाद भी अगर कार आएगी तो कोई बात नहीं। ये बात से इन्होंने स्टार्ट किया।
तो 5,000 रुपए की इनकम, आपको ये नहीं लगा कि मैं कैसे घर से बाहर निकलूंगा और बिजनेस को बिल्ड करूंगा, क्योंकि पैसे नहीं थे ना आपके पास?
మీకు 5,000 కదా సార్ వచ్చేది.
సార్ నా దగ్గర
5,000ల్లో మీరు బయటికి ఎట్లా పోతా, ప్లాన్ ఎట్లా చేస్తా, ప్రొడక్ట్ ఎట్లా చేస్తున్నా మీకు అనిపించలేదు, అది ఇబ్బంది అవుతుందేమో అని అనిపించలేదా?
అయితే సార్, ఎప్పుడైతే మళ్ళా సారు చెక్కు చూసి అక్కడ కార్ చూసి మీటింగ్ అటెండ్ అయ్యానో అక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా మేడం గోల్డ్ కుదబెట్టిన 1,00,000 రూపాయలు గోల్డ్ కుదబెట్టి, నా దగ్గర టూ వీలర్ బండి లేకుండే, టూ వీలర్ బండి తీసుకొని ఒక 160 పీవీ ఆ రోజు కొత్తపేట స్టోర్లో తీసుకోవడం జరిగింది, అప్పు తెచ్చి.
तो इन्होंने अपनी वाइफ के जेवर को गिरवी रखा और कुछ 1 लाख रुपए अरेंज किया। इनके पास क्योंकि टू व्हीलर भी नहीं था तो वो सब अरेंज किया और पहली बार कर्जा लेके इन्होंने 160 पीवी परचेज किया, अपने पर्सनल पीवी किया।
क्योंकि कोर जाना था, 160 पीवी मतलब कोर। और हमारे लीडर्स बोलते हैं, मैं नहीं बोलता हूं, हमारे लीडर्स बोलते हैं विनिंग टीम के कि जो कोर नहीं है ना वो चोर है। तो ये आपको समझ में आया, कर्जा लेकर भी कोर गए वो, 160 पीवी किया उन्होंने।
సో చూడండి, మనకు విన్నింగ్ టీమ్ లీడర్స్ చెప్తారు, ఎవరైతే కోర్ చేయరో వాళ్ళు దొంగతనం చేసినట్టు అనమాట. మన విన్నింగ్ టీమ్ లీడర్స్ చెప్తారు, పైసలు లేవు అయినా కానీ కోర్ చేయడానికి 160 పీవీ చేసింది అప్పు చేసి అని చెప్తారు.
आपने फिर सीरियसली कौन से साल में बिजनेस बिल्ड करना शुरू किया?
మీరు సీరియస్ గా బిజినెస్ ని ఏ సంవత్సరం స్టార్ట్ చేశారు?
సార్, నేను బిజినెస్లో లాగిన్ అయింది 2021 మార్చ్లో స్టార్ట్ అయినా సార్. అప్పుడు వినలేదు. సార్ ఎప్పుడైతే కార్ తీసుకుందో 2021 ఆగస్టు నుంచి నేను సీరియస్గా బిజినెస్ చేయడం జరిగింది. ఎప్పుడైతే కోర్ గురించి నాకు నేర్పడం జరిగిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్రీ మంత్ నేను 2వ తారీఖు నా కోర్ కంప్లీట్ ఉంటుంది. గత 5 నెలల నుంచి 500 పీవీ చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్రీ మంత్ 2వ తారీఖు నేను 500 పీవీ ఇప్పుడు క్లబ్లో ఉన్నా సార్.
सो अगस्त 2021 मतलब उनका लॉगिन के कुछ महीनों के बाद इन्होंने सीरियसली काम करना शुरू किया और तब से लेके आज तक हर महीना 2 तारीख को इनका 160 पीवी कंप्लीट हो जाता है। आज तक की बात है। और पिछले 5 महीने से जब से ये 500 पीवी क्लब शुरू हुआ है तो अभी हर महीना 5 महीने से हमारा सेकंड को ही 500 पीवी कंप्लीट हो जाता है।
अभी आपको समझ में आया कि सफल लीडर में और असफल लीडर में क्या फर्क है?
మీకు ఇప్పుడు అర్థమైందా సక్సెస్ఫుల్ వ్యక్తులల్లా అన్సక్సెస్ఫుల్ ఫెయిల్ అయిన వ్యక్తులల్లా ఏం తేడా ఉందో అర్థమవుతుందా?
जब पैसे नहीं थे तब भी कर्जा लेकर कोर किया, आज अब सब कुछ है। 500 पीवी 2 तारीख को कंप्लीट हो जाता है, इसीलिए आज सक्सेसफुल है। और अब आज की तारीख में आपका हाईएस्ट चेक क्या है?
ఈరోజు మీ హైయెస్ట్
ఈ బిజినెస్ నుంచి ప్రజెంట్లీ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్గా 2,56,186 రూపాయలు సార్.
Present income universal crown director 2,58,000.
2,60,000 रुपया। और विदेश यात्रा वगैरह भी कर ली है,
Foreign trip
Jaipur వెళ్ళా సార్. నెక్స్ట్ పోనీక ప్రయత్నం చేసిన వెళ్ళలేదు. మా ఫ్యామిలీ పిల్లలతోటి కలిసి వెళ్దామని నెక్స్ట్ ట్రిప్ మేము ప్లాన్ చేసాం
family के साथ प्लानिंग है जाने।
गाड़ी वाड़ी ले ली है,
సార్.
कार
ఇక్కడ నుంచి నేను హోండా యారో 12 లక్షల వరకు కార్ తీసుకోవడం జరిగింది సార్ ఈ అవకాశం ద్వారా.
12 lakhs worth Aura, Hyundai Aura car भी ले लिया।
यूं नहीं। और एक समय साइकिल पे चलते थे, आज गाड़ी में चलते हो, कैसा लगता है?
నిజంగా అంటే నా జీవితంలో కూడా అనుకోలేదు సార్. నేను కనీసం కారు కాదు కదా, ఏది కూడా నేను ఆలోచన లేదు. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నా. ఈరోజు Vestige and winning team, great upliner, great system ద్వారా ఈరోజు కార్లో తిరుగుతుంటే నేను నా పిల్లలు అంటే ఒకప్పుడు నన్ను హెచ్చడి చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పనికిరా, మీరు ఎక్కడ పనికిరామన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు నన్ను చూసి చాలామంది వీడు ఖచ్చితంగా సాధించడానికి చాలామంది అంటున్నారు సార్.
सोचा नहीं था, ये बता रहे कि मैं तो साइकिल पे घूमने वाला, मैं सोचा नहीं था, लेकिन आज हम जब फैमिली के साथ अपने कार में घूमते हैं तो कुछ लोग मेरे को बोलते थे तू सबसे बेकार है, तू कोई काम का नहीं है, और वो लोग आज इनका सक्सेस देखते हैं तो इनको बहुत खुशी लगता है और इनके फैमिली को भी बहुत खुश लगता है, और अप्लायंस है, विनिंग टीम सभी के लिए वो थैंकफुल है।
Thank you so much. कुछ कहना बाकी रह गया सक्सेस देखने के बाद?
సక్సెస్ చూసినాక మీకు ఏమైనా మాట్లాడాలనిపిస్తుందా?
शारदा जी को माइक पास कर दीजिए। Thank you, जोरदार तालियां राजू जी के लिए।
సార్ కోసం ఒకసారి గ్రేట్ క్లాప్ చూద్దాం.